నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక మన భూమి మన భవిష్యత్తు. ఈ ఏడాది ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జూన్ ఐదో తేదీన సౌదీ అరేబియా రాజధాని రియాద్లో నిర్వహిస్తారు. దీని ఇతివృత్తం భూమి పునరుద్ధరణలో, ఎడారీకరణ నిరోధ ప్రక్రియలో, కరువు కాటకాల నివారణలో ప్రతి ఒక్కరూ నిర్వహించగలిగిన భూమిక. నినాదం మన భూమి మన భవిష్యత్తు. దాదాపు ఐదు దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారి మధ్య ఆసియా ప్రాంతానికి ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించే అవకాశం దక్కింది. ఈ సందర్భంగా ఇతివృత్తంలో పేర్కొన్న మూడు అంశాలపై దృష్టి కేంద్రీకరిస్తారు. ఐక్యరాజ్య సమితి ప్రారంభించిన United Nations Decade on Ecosystem Restoration two thousand twenty one thirty కార్యక్రమం కూడా భూమి పునరుద్ధరణకు అత్యంత ప్రాధాన్యమిస్తోంది. జర్మనీ అధ్యక్షులు ఫ్రాంక్ వాల్టర్ స్టెయిన్మీర్ జూన్ ఐదున బెర్లిన్లోని బెల్లీవ్యూ భవనంలో నిర్వహించే ఫోరం విత్ యూత్ కార్యక్రమంలో పాల్గొని U N Decade on Ecosystem Restoration కింద ప్రకృతి పునరుద్ధరణకు చేపట్టే కార్యక్రమాలపై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతో ప్రకటించారు. ఈ ఏడాది ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేదిక సౌదీ అరేబియా. ఇప్పటికే భూక్షీణత, ఎడారీకరణను అడ్డుకునేందుకు సౌదీ గ్రీన్ ఇనిషియేటివ్ పేరుతో కార్యక్రమాన్ని చేపట్టింది. దీని కింద దేశంలో ముప్పై శాతం ప్రాంతాన్ని సురక్షిత ప్రకృతి ప్రదేశంగా తీర్చిదిద్దనుంది. దీంతోపాటు దేశవ్యాప్తంగా పది బిలియన్ల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టింది. కరువు, ఎడారీకరణ, భూక్షీణత వంటి సమస్యలు తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లోని నలభై మిలియన్ హెక్టార్ల భూమిని పునరుద్ధరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. పూర్తి సంప్రదాయక దేశం సౌదీ అరేబియాలో రెండు వేల పదిహేను పర్యావరణ దినోత్సవం సందర్భంగా పదిహేను మంది మహిళలు రెండు వేల ప్లాస్టిక్ బ్యాగులను రీసైకిల్ చేయటం అప్పట్లో వార్తల్లో నిలిచింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఒకటి బై ఐదో వంతు శాతం భూమి స్థాయి పడిపోయింది. సరస్సులు శుష్కించిపోతున్నాయి. అడవులు క్రమంగా అంతరిస్తున్నాయి. వ్యవసాయ క్షేత్రాలు చెత్తకుండీలుగా మారుతున్నాయి. ఈ స్థాయి పర్యావరణ అంశాల క్షీణత నమోదు కావటం ప్రపంచవ్యాప్తంగా మూడు బిలియన్ల మంది ప్రజల జీవనంపై ప్రత్యక్ష ప్రభావం చూపనుంది. ప్రస్తుత నిర్లక్ష్య వైఖరి కొనసాగితే పరిస్థితి మరింత దుర్భరం కాకమానదు. ఈ దుస్థితి నుంచి బయటపడేందుకు U N Decade on Ecosystem Restoration కార్యక్రమానికి ప్రపంచ దేశాలు తమ వంతు సహకారం అందిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఐక్యరాజ్య సమితి ప్రారంభించిన ఈ కార్యక్రమం ముఖ్యోద్దేశం ఇప్పటికే మానవాళి వల్ల పర్యావరణానికి జరిగిన హానిని నివారించి పునరుద్ధరణకు చర్యలు తీసుకోవటం.
ఇందులో భాగంగా ఆయా దేశాలు రాబోయే మూడేళ్ల కాలంలో బిలియన్ హెక్టార్ల భూమిని పునరుద్ధరించడానికి శపథం చేశాయి. ఈ కార్యక్రమం ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నప్పటికీ ఫలితాలు మాత్రం ఆశాజనకంగా ఉండటం విశేషం. రెండు వేల ముప్పై నాటికి మనం కనీసం ఒకటి పాయింట్ ఐదు బిలియన్ హెక్టార్ల భూమిని పునరుద్ధరించగలిగితే భూమిపై వెబ్ ఆఫ్ లైఫ్ని పరిరక్షించడం సాధ్యమవుతుంది. ఈ నేపథ్యంలో పర్యావరణ క్షీణతను సమర్థంగా అడ్డుకోవాల్సిన తరుణం ఆసన్నమైందనే చెప్పాలి. ఇందులో భాగంగా పర్యావరణ మార్పులను అడ్డుకునేందుకు సౌదీ అరేబియా రెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు చేయనుంది. మరో ముఖ్యాంశం ఏమంటే, భూమికి జరుగుతున్న ప్రమాదాన్ని గుర్తించి దాన్ని నివారించడానికి ముందడుగు వేస్తున్న తొలితరం కూడా ఇదే. భావితరాలకు సురక్షితమైన పర్యావరణాన్ని అందించాల్సిన బాధ్యత ఈ తరంపై ఉంది. ఇందుకోసం తక్షణం వన్యప్రాణులకు స్వర్గధామంగా ఉండే రీతిలో అడవుల పునరుద్ధరణ, నేల పరిరక్షణ పనులు తక్షణమే చేపట్టాలి. దీనివల్ల అడవులు, నదులు పునరుజ్జీవితమైతే కర్బన స్థిరీకరణ జరిగి భూ వాతావరణానికి రక్షణ దొరుకుతుంది. అంతేకాదు, వివిధ తెగల ప్రజలు నివసించే ప్రాంతాల చుట్టుపక్కల ప్రదేశాలు ప్రకృతి విపత్తుల నుంచి వారికి రక్షణ కల్పించే విధంగా రూపొందుతాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ప్రాంతాలు తీవ్రమైన ప్రకృతి విపత్తుల బారిన పడటం చూస్తూనే ఉన్నాం. క్షీణదశలోని భూములను పునరుద్ధరించడానికి ఖర్చు చేసే ప్రతి డాలర్కు ప్రతిఫలంగా ముప్పై డాలర్ల మేర ప్రయోజనం కలుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో బ్రెజిల్లోని రియో డిజనీరోలో జరిగిన సదస్సు సందర్భంగా వాతావరణ మార్పు, జీవ వైవిధ్యం, భూ క్షీణతను నివారించేందుకు ప్రపంచ దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఇప్పుడు ఈ మూడు లక్ష్యాల సాధన ప్రపంచ దేశాల ప్రథమ కర్తవ్యం. భూసారం పెరిగితే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను చేరుకోవటం సులభం. భూమిని ఎంతగా కాపాడుతామో అంతే స్థాయిలో పేదరిక నిర్మూలన సాధ్యం కాగలదు. ఇప్పటివరకు పర్యావరణాన్ని ఎంతగానో పాడు చేశాం. కానీ ఇక ముందు దీన్ని నివారించి పునరుద్ధరించడం ద్వారా రేపటి తరాలకు మంచి భవిష్యత్తును అందించొచ్చు. ప్రపంచంలోని మొత్తం భూభాగంలో యాభై నాలుగు శాతం వరకు పసరిక బయళ్లు, చిన్న పొదలు, తేమ నేలలు, మంచు టెరారులు ఆక్రమించాయి. ప్రపంచంలోని మొత్తం ఆహార ఉత్పత్తిలో ఒకటి బై ఆరు శాతం వీటి నుంచే జరుగుతోంది. అంతేకాదు, ప్రపంచంలో ఒకటి బై మూడో వంతు కార్బన్ నిల్వలు కూడా ఈ ప్రాంతాల్లోనే ఉండటం విశేషం. U N Convention to Combat Desertification ఇటీవల ఒక నివేదికను విడుదల చేసింది. ఈ భూముల వినియోగం విపరీతంగా పెరగటం వల్ల జీవ వైవిధ్యానికి వాటిల్లుతున్న నష్టాన్ని, వాతావరణంలో ప్రతికూల మార్పులకు కారణమవుతున్న తీరును ఈ నివేదిక వివరించింది. ఈ భూములపై ప్రపంచవ్యాప్తంగా రెండు బిలియన్ల జనాభా తమ జీవనోపాధి కోసం పోరాడుతున్నాయి. ఈ భూముల పరిరక్షణ, స్థిరీకరణ కోసం ఆయా దేశాల ప్రభుత్వాలు తగిన విధానాలు రూపొందించాలని నివేదిక స్పష్టం చేసింది.
ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం రెండు బిలియన్ల హెక్టార్ల విస్తీర్ణంలో భూక్షీణత నెలకొంది. ప్రపంచ జనాభాలో సగం మంది పైగా దీని ప్రతికూల ప్రభావం తీవ్రంగా కనిపించింది. ఫలితంగా ఆయా ప్రాంతాల్లో కొన్ని వేల జాతుల మొక్కల ఉనికి ప్రమాదంలో పడింది. ప్రపంచవ్యాప్తంగా భూక్షీణత క్రమంగా విస్తరిస్తుండటం, కరువు నెలకొనే కాలం పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఒక్కసారి భూక్షీణత మొదలైతే దాన్ని పునరుద్ధరించడం చాలా కష్టం. అయినప్పటికీ పటిష్టమైన భూమి పునరుద్ధరణ చర్యల ద్వారా భూక్షీణతను, ఎడారీకరణను, కరువు కాటకాలను సమర్థంగా నిరోధించవచ్చు. దీనివల్ల జీవనోపాధులు పెరిగి పేదరికం తగ్గుముఖం పడుతుంది. వాతావరణంలో చోటు చేసుకుంటున్న తీవ్ర మార్పులను అడ్డుకుని స్థితిస్థాపకతను కలుగజేయొచ్చు. కేవలం పదిహేను శాతం భూమిని పునరుద్ధరించడం ద్వారా అంతరించిపోయే ప్రమాదం ఎదుర్కొంటున్న జాతుల్లో అరవై శాతం వరకు రక్షించొచ్చు. భూక్షీణత, క్షామం, ఎడారీకరణకు మూలమైన వాతావరణ మార్పును అడ్డుకోవటం మన తక్షణ కర్తవ్యం. ఈ నేపథ్యంలో లాటిన్ అమెరికాలోని హై ఆండీస్ ప్రాంతానికి చెందిన ఐదు దేశాల్లోనే వివిధ తెగల ప్రజలు వాతావరణ మార్పును తట్టుకునే విధంగా నీటి నిల్వలను పెంచుకునేందుకు చేపడుతున్న చర్యలు ప్రపంచ దేశాలకు మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం విత్తన పంటలు, పండ్ల తోటలు ప్రధానంగా తేనెటీగల వంటి పరాగ సంపర్క కారకాలపై ఆధారపడుతున్నాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా చేపడుతున్న వ్యవసాయ కార్యకలాపాల వల్ల ఈ పరాగ సంపర్క కారక కీటక మనుగడ ప్రమాదంలో పడింది. వీటి పరిరక్షణ కోసం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఒక ప్రాక్టికల్ గైడ్ని రూపొందించారు. దీన్ని అధ్యయనం చేయటం ద్వారా తేనెటీగలను ఏ విధంగా పరిరక్షించవచ్చు అనేది స్పష్టంగా తెలుస్తుంది. రెండు వేల నాలుగులో సునామీ వచ్చిన తర్వాత శ్రీలంక పెద్ద ఎత్తున మడ అడవులను పెంచేందుకు చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా నాటిన మొక్కల్లో మూడు శాతం మాత్రమే బతకడంతో తక్షణం తన వ్యూహంలో మార్పు తీసుకొచ్చి మొక్కలు నాటడమే కాదు, వాటి పరిరక్షణ కూడా చేపడుతోంది. ఈ మడ అడవులు సముద్ర తుఫాన్లు, సముద్రపు అలల వల్ల నేల కోతకు గురికాకుండా రక్షణగా నిలుస్తాయి. మడ అడవుల పెంపకం కోసం శ్రీలంక ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ఐదు వేల కుటుంబాలు లబ్ధి పొందటమే కాదు, నాలుగు వేల మందికి ఉపాధి లభించింది. మొక్కలు కొన్ని వేల శిలీంధ్రాలు, బ్యాక్టీరియా సహాయం లేకుండా మనుగడ సాగించలేవు. అవి భూమిలోని పోషక పదార్థాలు మొక్కలు తమ వేళ్ల ద్వారా సులభంగా తీసుకునేందుకు సహకరిస్తాయి. ఇవి మొక్కల వేళ్లపై ఆశ్రయం కల్పించుకుని జీవిస్తాయి. ఈ విధంగా శిలీంధ్రాలు, బ్యాక్టీరియా మొక్కల మధ్య సమన్వయ జీవనం కనిపిస్తుంది. మరో విధంగా చెప్పాలంటే ఆ విధంగా వుడ్ వైడ్ వెబ్ని ఏర్పరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వుడ్ వైడ్ వెబ్కు దోహదం చేస్తున్న డెబ్బై దేశాల్లోని వివిధ మొక్కలపై శాస్త్రవేత్తలు పరిశోధనలు జరుపుతున్నారు.
United Nations Decade on Ecosystem Restoration Advisory Board సభ్యుడు, ప్రముఖ పర్యావరణవేత్త Thomas Crowther wood wide web వల్ల కలుగుతున్న అద్భుతాలను ఆవిష్కరించడమే కాకుండా మొక్కలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాల మధ్య ఉండే అనుసంధానాన్ని పరిరక్షించేందుకు United Nations Decade on Ecosystem Restoration ఏ విధంగా కృషి చేస్తున్నది అవర్ లివింగ్ వరల్డ్ పేరుతో ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో ప్రసారం చేస్తున్న డాక్యుమెంటరీలో విపులంగా వివరించారు. అంతేకాకుండా కిస్ the ground పేరుతో చిత్రీకరించిన డాక్యుమెంటరీ ఇప్పటివరకు మనం గుర్తించని నేలకు సంబంధించిన వాతావరణపరమైన అంశాలను చక్కగా వివరించింది. ప్రముఖ నటుడు ఊడీ హిరిల్సన్ దీని వ్యాఖ్యాత. నేల పునరుద్ధరణ విధానాలు, దేశాలు వాతావరణాన్ని ఏ విధంగా స్థిరీకరించవచ్చు, కోల్పోయిన పర్యావరణ వ్యవస్థలను పూర్వస్థితికి తీసుకువచ్చే విధానాలు, సమృద్ధిగా ఆహార సరఫరా సాధ్యమేలా అన్న అంశాలపై ఈ డాక్యుమెంటరీ చక్కగా వివరించింది. ఈ శతాబ్దంలో భూతాపం పెరుగుదల ఒకటి పాయింట్ ఐదు సున్నా సెల్సియస్కు దిగువన ఉండేలా చూడాలంటే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వెలువడుతున్న కర్బన ఉద్గారాల పరిమాణాన్ని రెండు వేల ముప్పై నాటికి సగానికి తగ్గించక తప్పదు. వాయు కాలుష్యాన్ని నిర్ధారిత సురక్షిత మార్గదర్శకాల ప్రకారం పరిమితం చేయటానికి చర్యలు తీసుకోకపోతే ఇది నిర్దేశిత పరిమాణాల కంటే యాభై శాతం పెరగటం తథ్యం. గతేడాది ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. ఉష్ణోగ్రతల పెరుగుదల మాత్రమే కాదు, వరదలు, తుఫాన్లు, క్షామం వంటి విపత్తులను కూడా ప్రపంచం గతేడాది చవిచూసింది. అందువల్ల వాతావరణ మార్పును పట్టించుకోకుండా భూమి పునరుద్ధరణపై మాత్రమే దృష్టి కేంద్రీకరించడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇది ఒక చేత్తో ఇస్తూ రెండో చేత్తో పుచ్చుకోవటం వంటిదని గ్రహించాలి. ప్రపంచ దేశాలు బిలియన్ల హెక్టార్ల భూమిని పునరుద్ధరిస్తామని ఇప్పటికే హామీ ఇచ్చాయి. అంటే ఈ భూమి విస్తీర్ణం చైనా కంటే ఎక్కువ. ఆయా దేశాలు తమ హామీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచ పర్యావరణ సదస్సుకు అధ్యక్షత వహిస్తున్న సౌదీ అరేబియా పునరుద్ధరణ లక్ష్యాలు, వాతావరణ మార్పులపై నత్తనడకన చేపడుతున్న కార్యక్రమాలు, ప్రకృతి పరిరక్షణతో పాటు కోట్లాది మంది ప్రజల జీవన భృతులు, ఆహార భద్రతను మరింత పటిష్టం చేసే దిశగా సహచర దేశాలు మరింత వేగంగా చర్యలు చేపట్టేలా ప్రేరణ కలిగించాలి. మన దేశంలో అటవీ పర్యావరణ పరిరక్షణ కోసం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి పర్యావరణ అభివృద్ధి ట్రస్ట్ పనిచేస్తోంది. పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించి స్ఫూర్తి నింపేందుకు ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో దేశ రాజధాని ఢిల్లీలో కదంబ మొక్కను నాటారు. అదే ఏడాది ఇటలీ పర్యావరణ దినోత్సవానికి ఆతిథ్యం ఇవ్వగా ధరిత్రిని పోషించండి, జీవులకు శక్తినివ్వండి అనేది ఇతివృత్తం.
భూమికి, జీవులకు సూర్యుడి నుంచి గ్రహించిన శక్తిని అందించేది మొక్కలు మాత్రమే. ప్రధాని కదంబ మొక్కను నాటడానికి నేపథ్యం ఇదే. రెండు వేల పద్దెనిమిదిలో ప్రపంచ పర్యావరణ దినోత్సవానికి భారత్ ఆతిథ్యం ఇచ్చింది. ప్లాస్టిక్ కాలుష్యాన్ని ఓడించాలి అనేది నాటి ఇతివృత్తం. రెండు వేల ఇరవై రెండు నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా తొలగించాలని భారత ప్రభుత్వం ప్రతినపూనిన సంవత్సరం ఇదే. పర్యావరణ పరిరక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకోవాలో రాజ్యాంగంలో వివరించారు. ఫార్టీ ఎయిట్ ఏ అధికరణం పర్యావరణ పరిరక్షణలో రాష్ట్రాల బాధ్యతను స్పష్టంగా వివరించింది. దేశవ్యాప్తంగా అడవులు, వన్యప్రాణుల పరిరక్షణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాలు పర్యావరణ నిరంతర పరిరక్షణ, అభివృద్ధి కోసం కృషి చేయాలి అని పేర్కొంది. ఫిఫ్టీ వన్ ఏ అధికరణం పర్యావరణ పరిరక్షణ ప్రతి పౌరుడి ప్రాథమిక విధిగా పేర్కొంది. అడవులు, సరస్సులు, నదులు, వన్యప్రాణుల పట్ల కనికరం చూపుతూ ప్రకృతిలో భాగమైన పర్యావరణ రక్షణ, అభివృద్ధి ప్రతి భారత పౌరుడి విధి అని స్పష్టం చేసింది. భారత్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని మిషన్ లైఫ్ పేరుతో నిర్వహిస్తున్నారు. ఇందులో లైఫ్ అనే భావనను ప్రధాని నరేంద్ర మోదీ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన గ్లాస్గోలో జరిగిన వాతావరణ మార్పు సదస్సు సందర్భంగా ముందుకు తీసుకొచ్చారు. ప్రపంచ పర్యావరణ పరిరక్షణకు వ్యక్తిగత జీవన శైలిలో తీసుకురావాల్సిన మార్పు ప్రాధాన్యతను ఈ భావన నొక్కి చెప్తోంది. ఇందుకోసం అనుసరించాల్సిన సుస్థిర జీవన శైలుల కోసం ప్రపంచం అన్వేషించాల్సిన అవసరాన్ని ఈ భావన గుర్తు చేస్తోంది. మరో మాటలో చెప్పాలంటే ఆరోగ్యకరమైన జీవన శైలి పర్యావరణ పరిరక్షణకు దోహదం చేస్తుంది. అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు గుజరాత్ రాష్ట్రానికి చెందిన ఏక్తా నగర్లోని యూనిటీ స్టాచ్యూ వద్ద ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ సమక్షంలో ప్రధాని నరేంద్ర మోదీ మిషన్ లైఫ్ని మన దేశంలో ప్రారంభించారు. నిజానికి భారత్లో తరతరాలుగా అనుసరిస్తున్న సంస్కృతి సంప్రదాయాలు, జీవన శైలి సుస్థిర పర్యావరణానికి దోహదం చేసేవే. మన పురాతన గ్రంథాలు కూడా ప్రకృతితో మమేకమై జీవించటమే ఆమోదయోగ్యమని స్పష్టం చేస్తున్నాయి. మిషన్ లైఫ్కి సంబంధించి తీసిన షార్ట్ ఫిల్మ్స్ పర్యావరణానికి అనుకూల జీవనశైలి విధానాలను చక్కగా వివరించాయి. అంతేకాదు, మన జీవన విధానం ప్రకృతిని పరిరక్షిస్తూ ఏ విధంగా కొనసాగాలి అనేది వీటి ప్రధాన ఇతివృత్తం. ముఖ్యంగా మూర్ఖత్వంతో విచ్చలవిడి వినియోగం నుంచి విజ్ఞతతో కూడిన సావధానయుక్తంగా ఉపయోగించుకోవటం వైపు ఏ విధంగా మరలాలో ఈ షార్ట్ ఫిల్మ్స్ వివరించాయి. మిషన్ లైఫ్ని ప్రోత్సహించేందుకు ఏడు ఇతివృత్తాల్లో నిక్షిప్తమైన ఇరవై ఐదు అంశాలను భారత ప్రభుత్వం గుర్తించింది. ఇంధనం, నీటిని పొదుపుగా వాడటం, ప్లాస్టిక్ ఈ వ్యర్థాలను తగ్గించటం, సుస్థిర ఆహార వ్యవస్థలను అవలంబించటం, వ్యర్థాలను తగ్గించటం, ఆరోగ్యకరమైన జీవనశైలి అనేవి ఏడు ఇతివృత్తాలు.
మిషన్ లైఫ్ ప్రతి ఒక్కరూ రోజూ పాటించే, అనుసరించే జీవనశైలిలో స్వల్ప మార్పులు తెచ్చుకున్నట్టయితే క్రమంగా ఇది ఒక ప్రజా ఉద్యమంగా మారి ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో ఒక క్రమశిక్షణాయుత జీవన విధానానికి దోహదం చేస్తుంది. ఈ విధమైన జీవన విధానాలు కొన్ని సంవత్సరాల్లో వాతావరణంలో సానుకూల మార్పులు తప్పక తీసుకొస్తాయి. ఇదే మిషన్ లైఫ్ ప్రధాన లక్ష్యం. అందువల్ల ప్రపంచం మారాలని తలపోసేవారు ముందుగా ఆ మార్పును తమ నుంచే ప్రారంభించాలి. పర్యావరణ మార్పుకు బాధ్యతాయుతంగా చేసే వ్యక్తిగత ప్రయత్నం మన ఉమ్మడి భవిష్యత్తును పరిరక్షిస్తుంది. ఆ విధంగా పర్యావరణ మార్పునకు మనం చేసిన కృషి భావితరాలకు ఇప్పటికన్నా మంచి పర్యావరణాన్ని అందిస్తుంది. అడవులు మానవాళికి ఊపిరితిత్తుల వంటివి, నదులు నెత్తురు లాంటివి, భూమి నివాసం. వీటిని ధ్వంసం చేసుకుంటూ ఏ జాతి మనుగడ సాగించలేదు. అందుకే భూరక్షణ ఎంతటి మహోద్యమానికైనా సిద్ధం కావాలి. ఇవాళ పోరాడాల్సింది భూమి కోసమే కాదు, భూరక్షణం కోసం కూడా. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి
సమర్పించటం జరిగింది.
శీర్షిక మన భూమి మన భవిష్యత్తు. నమస్కారం.